అప్పుడు అతడు విస్- ఆ విశ్వాసమును బట్టి నీతిమంతులను సాక్ష్యం పొందెను. అతడు మృతి పొందియు శరీర సంబంధంగా అతగాడు లేడు. శరీర సంబంధంగా అతగాడు మృతి పొందాడు, ఎప్పుడో చనిపోయాడు. అతగాడు మృతి పొందినా, అతగాడు చనిపోయినా దైవజనుడైన పౌలు గారు ఏమంటే ఆయన రాసిన మాట గమనించండి, మృతి పొందియో మాట్లాడుతానే ఉన్నట్టు, విశ్వాసం ద్వారా మాట్లాడుతానే ఉన్నట్టు, మృతి పొందినా కూడా ఎంత గొప్ప జీవితం గమనించండి ప్రియమైన వాళ్ళ. నా దేవుడు కదిలింపబడిన జీవితం అనుగ్రహించును గాక. హల్లెలూయా. రాతి హృదయం తీసివేసి మాంస హృదయం ఎందుకు ఇస్తాడయ్య అంటే కదిలింపబడని జీవితం మనం చేసేదానికి ప్రియమైన వాళ్ళు నిశ్చయముగా నా ప్రభు దయచేయును గాక. ఈ సంవత్సరం ఒకవేళ ప్రారంభం నుంచి ఏమండి ఆ, ఇట్లా ఇట్లా ఉండి మళ్ళీ పైకి పోయి మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ ఇట్లా ఉండి మళ్ళీ పైకి పోయి మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ ఇట్లా పోయి మళ్ళీ ఇట్లా ఉండి అలా జీవితం ఉందా? ఇక మీద కదిలింపబడిన జీవితం నా ప్రభు అనుగ్రహించును గాక. హల్లెలూయా. రెండో మాట చూస్తారా? సమూయేలు రెండవ పుస్తకం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనై నా దేవుని భక్తిహీనుడనై. ఆ, ఇప్పుడు భక్తి కలిగిన వాడు ఏమండి, పరిశుద్ధమైన హృదయము కలిగిన వాడు రాతి హృదయం లేకుండా మాంసపు హృదయం చేత నింపితే అతగాడి జీవితం ఎలా ఉంటుంది ఇప్పుడు? ఆ? దేవునిని పొరపాటును కూడా విడిచిపెట్టరు. హల్లెలూయా. భక్తిహీనుడైతేనేమో విడిచిపెడతాడు. ఆ, భక్తి కలిగిన వాడైతే చెప్పండి గట్టిగా, దేవునిని పొరపాటును కూడా విడిచిపెట్టడు. భక్తిహీనుడు ఎవరయ్య అంటే రాతి హృదయం కలిగిన వాడు. భక్తి గలవాడు ఎవరయ్య అంటే ప్రియమైన వల్లన పవిత్రమైన హృదయం కలిగిన వాడు ఎవరయ్య అంటే మాంసపు హృదయం, మాంసపు గుండె కలిగిన వాడు ప్రియమైన వల్ల. హల్లెలూయా. ఒకవేళ దేవునిని విడిచి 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 పెడుతూ ఉన్న ఆ పరిస్థితులు ఉన్నాయేమో, విడిచి పెట్టాలనుకున్న పరిస్థితులు ఉన్నాయేమో, ఇక మీద నా దేవుడు అది జరగనీయకుండును గాక. హల్లెలూయా. ఆయన్ని విడిచి పెట్టని జీవితం నా ప్రభు నిశ్చయముగా అనుగ్రహించును గాక. ఈ మాటలు మరి ఎవరి కోసం చెప్తున్నా నాకైతే తెలియదు, కానీ ప్రియమైన వల్లరా నా దేవుడు నిశ్చయముగా కార్యము చేయును గాక. హల్లెలూయా. చూడండి, దేవుడు ఏ రోజైనా నేను నిన్ను విడిచిపెడతాను, నేను నిన్ను విడిచిపెడతాను చెప్పాడా?
ఆయన అన్నాడు, నిన్ను ఎన్నడును విడువను, చెప్పండి గట్టిగా, ఎడబాయను. దావీదు మహారాజు అంటాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను. ఆయన చేరదీసే దేవుడు, ఆయన హత్తుకునే దేవుడు, దగ్గరకు తీసుకునే దేవుడు, ఆయన దూరం చేసేవాడు కానీ కాదు ప్రియమైన వాళ్ళరా. ఇప్పుడు చూడండి, అతగాడిలో ఉన్న ఆ భక్తిహీనత, రాతి హృదయం, బండ హృదయం ఏం చేసిందంటే దేవునికి దూరం అయిపోయేటట్లుగా, దేవునికి ఏమండి దేవుని విడిచిపెట్టిపోయేటట్లుగా చేసిందంట. అందుకని దేవుడు అంటాడు, నేను మాంసపు హృదయాన్ని ఇస్తాను, ఇక మీద నన్ను విడిచిపెట్టని జీవితం నువ్వు జీవిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యెషయా పుస్తకం మొదటి అధ్యాయం నాలుగో వచనం మీరు చూస్తే, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి ఆయనను విడిచి ఆలోచన చేయండి, ఆయన విడవడంలే, వీళ్ళు విడిచిపెట్టిపోతా ఉన్నారు. దేవుడు ఎప్పుడు విడవడు, వీళ్ళు విడిచిపెట్టిపోతా ఉన్నారు. అందుకనే రాజుల మొదటి పుస్తకం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చివరిలో మీరు చూస్తే, యెహోవా ఈ కీడంతయు వారి మీదికి రప్పించి ఉన్నారంట. ఈ రోజున కీడు జరిగేదానికి కారణం ఏంటో తెలిసిన, దేవునికి దూరం అయిపోతా, దేవుని విడిచిపెడతా. అర్థమవుతుందా? రాజుల రెండవ పుస్తకం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై పదిహేడు వచనంలో, ఇరవై రెండవ అధ్యాయం పదిహేడు వచనంలో చూస్తే, నా కోపము ఆరిపోకుండా రగులుకుంటూ ఉందంట. ఒక్కొక్క వ్యక్తి మీద, ఒక్కొక్క జీవితం మీద, ఒక్కొక్క కుటుంబం మీద ప్రియమైన వాళ్ళరా, ఎందుకు అని అంటే కోపం, దేవుని కోపం రగులుకొని ఆరిపోకుండా ఉంది అని అంటే దేవుణ్ణి విడిచిపెడతా ఉన్నారంట. బైబిల్లో ఏమని తెలిసిన, దేవుని విడిచిపెట్టిన వారికి శ్రమలు విస్తరిస్తా, రోజు రోజుకు రోజు రోజుకు విస్తరిస్తూ ఉంటాయంట. దేవుణ్ణి విడిచిపెట్టి, మందిరాన్ని విడిచిపెట్టి, ఏమండి ఒక్కోదానికి దూరమే దూరమైపోతూ ఉంటే నీకు శ్రమలు ఎక్కువైపోతానే ఉంటాయి. మీరు చూడండి ప్రియమైన వాళ్ళరా, శ్రమలు ఉన్నాయని, బాధలు ఉన్నాయని, ఇరుకులు ఉన్నాయని మందిరం మానుకుంటా దేవునికి దూరం అయిపోతే జరిగినాయా? పోయినాయా? పోయినాయా? సరే, శ్రమలు వచ్చాయి, మనకే వచ్చాయా? లోకంలో కూడా ఉన్నాయా? లోకంలో వస్తువులకు ఉన్నాయా లేవా? వాళ్ళు ఏం చేసుకుంటారు? ఉరితాడు చూసుకుంటారు, లేకపోతే ట్రైన్ చూసుకుంటారు, లేకపోతే ఊరు విడిచిపోతారు, లేకపోతే దేశం ఈ ప్రాంతంలోనే కనిపించే దేశాలు కూడా విడిచిపెట్టిపోయారు. లేరా దేశాలు విడిచిపెట్టిపోయిన వాళ్ళు? అవునా కదా? మరి దేవుడు అలా చేయడే, నేనున్నాను అంటున్నాడు కదా నీకు, నన్ను విడిచిపెట్టమాక, నన్ను ఎందుకు విడిచిపెడతావు? నేను నిన్ను విడిచిపెట్టానా? నువ్వు నన్ను ఎందుకు విడిచిపెడుతున్నావు? విడిచిపెట్టే కదా ఈ కీడంతా జరిగింది, విడిచిపెట్టే కదా శ్రమలు ఎక్కువైపోయాయి, విడిచిపెట్టే కదా కోపం ఆరిపోకుండా రగులుకుంటూ ఉన్న పరిస్థితులు.
కనుక ప్రియమైన వల్ల ప్రభు ఆ స్థితులన్నీ గుర్తిరిగి అంటున్న మాట ఏంటంటే, నన్ను విడిచి వెళ్ళని జీవితం నీకు అనుగ్రహిస్తాను. హల్లెలూయా. యేసయ్యకు దూరమే కాకుండా యేసయ్యతో ఉండి ఆయనతోనే ఉండగలిగే ఆ జీవితం నా ప్రభు అనుగ్రహించునుగాక. ఆయన్ని విడిచిపెట్టని జీవితం నా ప్రభు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. మీరు క్రొత్త నిబంధనలు కూడా గమనిస్తే హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం మూడవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. సహోదరులారా, గట్టిగా, జీవము గల దేవుని విడిచిపోవున్నట్టి, ఏంటంట, జీవము గల దేవుని విడిచిపోవున్నట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము. అది ఏ హృదయం అన్నా? భక్తిహీనత గల హృదయం, రాతి గుండె. రాతి గుండె ఏం చేస్తుందంటే, జీవము కలిగిన దేవుణ్ణి కదా నేను నమ్మింది, జీవము కలిగిన దేవుణ్ణి నేను ఎలా విడిచిపెట్టగలను? ఆయన ఒక రోజున నాతో మాట్లాడాడు కదా, ఆయన స్వరాన్ని నేను విన్నాను కదా, ఆయన స్పర్శ నేను అనుభవించాను కదా, ఆయన నాతో మాట్లాడాడు కదా, ఆయన ఏమండి నన్ను పిలిచాడు కదా, నన్ను ఏర్పరచుకున్నాడు కదా, నన్ను నియమించాడు కదా, నా వ్యక్తిగత జీవితాన్ని ఈ రోజున ఈ స్థితిలోకి తీసుకుని వచ్చింది ఆయన కదా అనేది నువ్వు గుర్తు ఎరిగితే జీవము కలిగిన దేవుని నువ్వు పొరపాటును కూడా విడిచిపెట్టావు, పొరపాటును కూడా విడిచిపెట్టావు. ఆ మధ్య యేసన్న గారు ఒకటి చెప్పారు. యేసన్న గారి దగ్గరికి వచ్చి అంటే బాగా పరిచయం అయి ఉండి బాగా తిరిగి నడిపించబడుతున్న వ్యక్తి, అన్నా ఇక నేను మందిరానికి రానన్నా, ఇంకా దే దేవుణ్ణి నేను ఆరాధన చేయనన్నా, దేవుణ్ణి నేను స్తుతించనన్నా అని అంటే, అవునా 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 అని అంట. సరే అలాగే చేయాలనుకుంటే చెయ్యి, అయితే అలా మందిరంలోనికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకోపో, ఒక గంట ఒక గంట సేపు ప్రార్థన చేసుకోపో. దేవుడు చేసిన మేలన్నీ ఏ రోజున ఏ స్థితిలో ఉన్నావో, ఏ రోజులో నుంచి ఏ స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చాడో, దేవుడు చేసిన మేలన్నీ గుర్తిరిగి దేవుణ్ణి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని అలా స్తుతించి ఆ తర్వాత నా దగ్గర కూడా రాబాక ఆ తర్వాత వెళ్ళిపో అన్నాడంట. ఇక ఆ వ్యక్తి పోయాడండి, మోకరించాడండి, ప్రార్థన చేసుకుంటా, ప్రభా అప్పుడు నేను పాపంలో ఉన్నానయ్యా, పాపంలో నుంచి నన్ను విడిపించారయ్యా, వ్యభిచారిగా తిరుగుతూ ఉన్నానయ్యా, కుటుంబాన్ని పట్టించుకోకుండా తాగుబోతుకు తిరుగుతూ ఉన్నానయ్యా, ఆ ఆ స్థితిలోంచి నన్ను విడిపించారయ్యా, నడిపించారయ్యా, ఇదిగోనైనా ఆ ఆ తాగుబోతం నుంచి విడిపించారు, పాపం నుంచి విడిపించారు, పరిశుద్ధమైన జీవితం నాకు అనుగ్రహించారు, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దేవుడు చేసిన ఒక్కొక్కటి ఒక్కొక్క మేలు ఒక్కొక్క మేలు ఒక్కొక్క మేలు ఏమండి తలంచుకుంటా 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 ఏమండి ప్రార్థన ముగించేసరికి ఇన్ని మేలు చేశాను, నిన్ను విడిచి నేను ఎట్టకు ఎక్కడికి పోగలనయ్యా అన్నాడంట.
హల్లెలూయా, హల్లెలూయా. ఇన్ని మేలు చేసావు కదయ్యా, నేను నిన్ను విడిచి నేను ఎక్కడికి పోగలనయ్యా అన్నాడంట. ఆ తర్వాత అన్న దగ్గరికి వచ్చి అన్నా నన్ను క్షమించు, తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది అని చెప్పి మళ్ళీ ప్రార్థన చేసుకుని పోయాడంట. హల్లెలూయా. మన దేవుడు ఎవరు? అక్కడ చూడండి, అక్కడ చూడండి, అక్కడ చూడండి. జీవము కలిగిన, జీవము లేనివాడు కాదు. రోజున ఎవరిని విడిచిపెడుతున్నావు గుర్తెరుగు. జీవము కలిగిన దేవుణ్ణి, జీవము లేని వాడిని, నీతో మాట్లాడిన వాడినా, నీతో మాట్లాడిన వాడినా, నీకు ఒక రోజున దర్శనమిచ్చిన వాడినా, దర్శనం ఇవ్వని వాడినా, ఒక రోజున నీ పరిస్థితులు మార్చిన వాడినా, మార్చని వాడినా, ఎవరు నిన్ను విడిచిపెడుతున్నావు ఇప్పుడు? సార్ గమనించు సహోదరుడా సహోదరి, నిన్ను ప్రేమిస్తున్న నజరేయుడని యేసయ్య అంటున్న మాట తెలిసిన, ఒకవేళ ముందే చెప్పాను కదా నాకు తెలియదు ఎవరి కోసమో అని. కొంతమంది ఉంటారు కదండి, దే ఇంకెందుకు ఇంకెందుకు, ఇందాక చెప్పాను కదా ఇంకెందుకు ఇంకెందుకు అనుకుంటారే, దేవుణ్ణి విడిచిపెడదాం మందిరాన్ని అనేవాళ్ళు ఉంటారు ప్రియమైన వాళ్ళు. అయితే దేవుడు అంటాడు, నన్ను విడువని హృదయం నీకు అనుగ్రహిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. నా మీదే ఆనుకొని నడిపించబడగలిగే జీవితం నీకు నేను అనుగ్రహిస్తాను, దయచేస్తాను. నా ప్రభు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. తిమోతి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదో వచనం మీరు చూస్తే మీరు చూడండి, దేమ దేమ ఇహలోకమును విడిచి ఆ ఇహలోకమును స్నేహించి, ఈడెందుకు విడిచిపెట్టిపోయాడు? విడిచేదానికి కారణం ఏంటి అర్థమవుతుందా? దేవుణ్ణి విడిచిపెట్టేదానికైనా, సహవాసాన్ని విడిచిపెట్టేదానికైనా కారణం ఏంటి? లోకంలో ఉన్నదాన్ని ప్రేమించి, లోకంలో ఉన్నది మీకు తెలుసుక, శరీరాశ, నేత్రాశ, జోబుడం, వాటిల్లో ఏదో ఒకటి చొచ్చుకుపోయింది. వాటిల్లో ఏదో ఒక దాన్ని స్నేహించావు, ఏదో ఒక దాన్ని ప్రేమించావు, ఏదో ఒక దాన్ని ఏమైనా హత్తుకున్నావు, ఏదో ఒక దాని మీద మనసు పడ్డావు, ఏదో ఒకటి ప్రేరేపిస్తా ఉంది, ఏదో ఒకటి నీ జీవితం సర్వనాశనం చేసే స్థితిలో తీసుకుపోయింది. అందుకనే విడిచిపెట్టే హృదయం వస్తూ ఉంది. అందుకని ప్రభు అంటాడు, జీవితం పాడైపోద్దిరా, పాడు దెబ్బగా మార్చబడుతుందిరా, కుక్కలు చింపిన విస్తరలాగా జీవితం తయారైపోద్దిరా. అందుకని నన్ను విడువని జీవితం నీకు అనుగ్రహిస్తా. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రభు అనుగ్రహించునుగాక. దేవుని విడిచిపెట్టని జీవితం ప్రభు దయచేయునుగాక. హల్లెలూయా.
బైబిల్లో మీరు ఇంకా చూడగలిగితే, ఆలోచన చేయగలిగితే ప్రియమైన వాళ్ళ, యేసు ప్రభు శిష్యుల్ని పిలిచాడు, ఏర్పరచుకున్నాడు, తనతో ఉంచుకున్నాడు, పరిచయం చేయించాడు, వరాలు ఇచ్చాడు, దెయ్యాలు పోతా ఉన్నాయి, సంతోషించారు, సంతోషించమాకండి అని ప్రభువు చెప్పాడు. ఇన్ని ఇన్ని చేపించిన తర్వాత చివరిలో కూడా చెప్పాడు, అరే అబ్బాయి నన్ను సిలువ వేస్తారా, నాకు ఇలా జరుగుతుంది అని అంటే, ఎవరు విడిచిపెట్టినా గట్టి చెప్పండి. ఇలాంటి పోటుగాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కదా, చాలామంది ఉన్నారు కదా, ఇలాంటి డబ్బాలు కొట్టుకునే వాళ్ళు చాలామంది. అస్సలు నేనా మినిస్ట్రీని విడిచిపెడతానా, ప్రాణం పోయినా ఏంటంటే గతంలో అనలేదా? యేసన్న గారు ఆ రోజుల్లో ఆ వయసును బట్టి ఆ తెగింపును బట్టి చెప్పాడు ఆ మాటలు. నా కొయ్యండి, నా శరీరం కొయ్యండి, రక్తం కారుతుంది, ఆ రక్తాన్ని చేతనైతే టేపులాగా చేయండి, టేపుల్లో పెట్టండి, అప్పుడు కూడా యేసు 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 అని వస్తుంది అని చెప్పాడు యేసన్న గారు. ఆయన పౌరుషం వేరు, ఆయన రోషం వేరు, ఆయన తెగింపు వేరు, ఆయన ప్రతిష్ట వేరు, సమర్పణ వేరు అన్న కదా. ఆయన సేవ చేసినంత అనుభవం ఉండదు, లేకపోతే ఆ పరిస్థితులు ఉండవు, ఏమి ఉండవు అన్నమాట. ఇలా అలాంటి మాటలు మాట్లాడి ఎంతమంది లేరు? మీరు వినలేదా? మీరు చూడలేదా? మినిస్ట్రీ అంటే ఏమనుకున్నావు? ప్రాణమైన కావాలంటే కొయ్యండి, రక్తం కారుత కారుతుంది, టేపులాగా చెయ్యండి, ఆ రక్తం ఏమంటే తెలుసు, వస్తున్నా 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 అంటది అన్న లేరా? ఎక్కడ చూస్తున్నారు? ఇప్పుడు ఎక్కడున్నారు? కొంచెం జాగ్రత్త ప్రియమైన వాళ్ళరా. హల్లెలూయా. అలాంటి పరిస్థితులు మీరు చూడండి, ఎవరు విడిచిపెట్టినా యేసు ప్రభా ఏమన్నాడు? ముందు పోయింది ఎవరు చెప్పండి? తాను చెడిన కోతి చెప్పండి. పోయేవాడు పోకూడదు కదా, పోయేవాడు పోకుండా రే రే యాకోబా, రే అంద్రయ్య, నేను చేపలు పట్టడానికి పోతున్నా, వాళ్ళకి ఎందుకు చెప్పడం, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు కదా, అర్థమవుతుందా? నువ్వే పోతే అన్నా నువ్వు పెద్ద అన్నవన్నా, నువ్వు మాకు పెద్ద అన్నవన్నా, అసలు మొదలు మొదలు పిలిచింది నిన్నేనన్నా, నీ తర్వాతే కదన్నా మేము, నువ్వే పోతే మేము కూడా వస్తాం పద అని చెప్పేసి వాళ్ళు పోయారు. చివరికి చేపలు పట్టుకుంటా ఉన్నారు. చేపలు పడతా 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 ఏమండి, వారి వ్యక్తిగత జీవితం మీరు చూడగలిగితే యేసు ప్రభు ధరని నిల్చుని చూస్తా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు. చూసి చూసి, శిష్యులరా భోజనానికి మీ యొద్ద ఏమైనా ఉందా?
హలో, భోజనానికి మీ వద్ద ఏమైనా ఉందా అంటే నథింగ్. రాత్రంతా చేపలు పట్టామే, ఏమీ లేదయ్యా, ఏమీ లేదు. ఎక్కడి నుంచి పిలుచుకొచ్చాడు, ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఎక్కడి నుంచి తీసుకుని వచ్చి ఏ స్థితిని కలుగు చేశాడు, ఏ ఏ ఎంత అనుభూతిని కలుగు చేశాడు, ఏ అనుభవాలు నడిపించాడు, ఇవన్నీ వదిలిపెట్టేసేసి ఏమండి చేపలు పట్టుకుని పోయాడు మళ్ళా. అయినా యేసుప్రభు విడిచిపెట్టాడా? మరలా పోయి ఏమైనా ఉందారా? ఆ ఏమీ లేదయ్యా. సరే, ఆ కుడి ప్రక్కన వల వేయపండి, ఇప్పుడు వల వేయపండి. అప్పుడు నూట యాభై మూడు విస్తారమైన చేపలు పడ్డాయంట. వారి జీవితంలో ఎప్పుడో చూడలా. సరే, ఇప్పుడు మీరు పట్టిని తీసుకురండి అని చెప్పే చెప్పి వాళ్ళు వచ్చే లోపే ఇక్కడ వాళ్ళ కోసం సిద్ధపరిచి పెట్టున్నాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక ప్రియమైన వాళ్ళ, మీ వ్యక్తిగత జీవితంలో దేవునిని విడిచిపెట్టి ఏమి చేయలేవు, ఏమి సాధించలేవు. సాధించగలను నువ్వు అనుకుంటావేమో, అపోహ. సాధించగలను అనుకుంటావేమో, నా నాకున్న టాలెంట్ ఏంటి, నాకున్న జ్ఞానం ఏంటి, నాకున్న చదువు ఏంటి, నాకున్న ఏమండి అవన్నీ ఏంటి ఏంటి అని నువ్వు అనుకోవడం తప్పితే ఏమీ లేదాడా, సున్నా. అయినా సరే యేసు ప్రభు పోయి మరలా నన్ను ప్రేమిస్తున్నావా పేతురు, వీళ్ళందరికీ నన్ను ప్రేమిస్తున్నావా? అయ్యా ప్రేమిస్తున్నానయ్యా, ప్రేమిస్తున్నానయ్యా, ప్రేమిస్తున్నానయ్యా. యేసయ్యకి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒకప్పుడు ఎవని యొద్దకు పోతామయ్యా, నిత్య జీవపు మాటలు కలిగిన నిన్ను విడిచి నిన్ను విడిచి అని ఇన్ని మాటలు మాట్లాడిపోయి ఆ తర్వాత జీవితంలో ఏం అనుభవించలేక, ఏమి సంపాదించలేక, ఏమి పొందుకోలేక, ఏమి చెయ్యలేక నిస్సహాయ స్థితిలో వారి జీవితం నడిపించబడతా ఉంది ప్రియమైన వాళ్ళారా. కొంతమంది చూడండి, మందిరం విడిచిపెట్టిపోతారు, సేవకులు విడిచిపెట్టిపోతారు, సర్వ సహవాసాన్ని విడిచిపెట్టి పోతారు. సరే, ఏమన్నా సాధించారా, ఏమన్నా పొందుకున్నారా, ఏమన్నా చేశారా అంటే అంత నష్టాలే. నష్టం మీద నష్టం, నష్టం మీద నష్టం, నష్టం మీద నష్టం, నష్టం మీద నష్టం. పరిస్థితులన్నీ తారుమారుగా మారిపోతాయి. మరలా ఎప్పుడైతే బుద్ధి వస్తుందో, మరలా ఎప్పుడైతే తెలుసుకుని మరలా సహవాసం అడుగు పెడతారో, మరలా అప్పుడు మరలా దేవుడు క్రియ చేయడం ప్రారంభిస్తూ ఉంటాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
ఆశీర్వాదం లేదు, దీవెన లేదు, ఏమీ లేదు ఆ జీవితంలో. దేవునికి విరో- విరోధంగా పోయి. అందుకనే ప్రభు అంటాడు, ఒకవేళ మనిషి మాత్రం ఇక్కడే ఉన్నావు, మనసు ఏమైపోయింది? దేవుని నుంచి విడిచి దూరం అయిపోతా ఉందేమో, ఆశీర్వాదం లేకుండా ఉందేమో, దీవెన లేకుండా ఉందేమో. నా ప్రభు ఈ చివరి మాసంలో చెప్తా ఉన్నాడు, నా దేవుడు విస్తారమైన ఆశీర్వాదం కలుగును గాక. ఒక మాట చూపిస్తాను చూడండి, ఆ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఇరవై. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఇరవై. నీవు నన్ను విడిచి చేసిన నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయబూనుకొను కార్యములన్నిటి విషయములోను ఆ, ఆ, ఆ. ఆ మాట చాలా జాగ్రత్తగా గమనించండి, ఎంత దారుణంగా ఉందో. నీవు నన్ను విడిచి చేశావు దుష్కార్యాలు, హతము చేయబడి వేగముగా నశించిపోయే స్థితిలోనికి వచ్చావు. తర్వాత నీవు చేయబూనుకొను కార్యములు అన్నీ ఎలా మారిపోయాయి? శాపంగా మారిపోయాయి, శాపంగా మారిపోయాయి. ఏది చేయాలనుకుంటే ఏది చేయాలో మొదలుపెట్టినా అవన్నీ నీరు గారిపోతూ ఉన్నాయి. అదే అదేదంటారే అన్నా, నేను ఏది పట్టుకున్నా కూడా కలిసి రావడమే లే, నేను ఏది పట్టుకున్నా ఏది చేయాలనుకున్నా కలిసి రావడమే లేదన్నా. అది కాదని ఇది, ఇది కాదని ఇది, ఇది కాదని ఇది చేస్తూనే ఉన్నాను, ఏది కలిసి రావట్లేదన్నా అన్న అంటున్నావా? నా ప్రభు అంటాడు, నన్ను విడిచి పెట్టని జీవితం నీకు అనుగ్రహిస్తా. హల్లెలూయా. అప్పుడేమవుతుందంటే, ఇప్పుడు అక్కడ రివర్స్గా చదవండి, నీవు నన్ను విడవలేదు కాబట్టి నేనేం చేస్తానంటే నీవు చేయబూనుకొను కార్యములన్నిటి విషయములోనూ నా ఆశీర్వాదము కలుగునుగాక, నా దీవెన కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే యేసు నామములో ప్రారంభించండి, ఆశీర్వాదం కలుగునుగాక. ఏదైనా ప్రారంభించండి. నా దేవుడు చెప్తున్న మాట మీకు చెప్తున్నా, ఆయన ఆశీర్వాదం కలుగుజేయునుగాక. నీవు చేయ పూనుకుని ప్రతి కార్యములన్నిటి విషయంలో నా దేవుని ఆశీర్వాదం మీరు చూచుదురుగాక, మీ కన్నులు చూచునుగాక, మీరు అనుభవించుదురుగాక. ఎన్నటెన్నటికి ఆశీర్వదించబడిన జీవితం నా ప్రభు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. అందుకని ఆయన అంటాడు, రాతి హృదయాన్ని నేను తీసివేసి చెప్పండి గట్టిగా. రాతి హృదయం తీసివేసి మాంస హృదయాన్ని ఇస్తా. ఎందుకు తెలుసునా? నీకు మాంస హృదయం ఇచ్చేది నన్ను విడిచిపెట్టని జీవితం. హల్లెలూయా. అందులో దాగిన గొప్ప దీవెన తెలుసు. నువ్వు చేయబూనుకున్న ప్రతిదీ, ప్రతి విషయంలో నా దేవుని ఆశీర్వాదం, శాపము దోషం నిర్మూలమైపోయి ఆశీర్వాదం కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక. ఇంకొక మాట చెప్పి ముగిస్తాం చూడండి. ఇరవై ఎనిమిది ఒకటి, సామెతల పుస్తకం ఇరవై ఎనిమిది ఒకటి. ఎవడును తరమకుండానే ఎవడును తరమకుండానే పారిపోవును. ఎవడును తరమకుండానే. దుష్టుడు అంటే ఎవరు? భక్తి భక్తి కలిగిన వాడా, భక్తిహీనుడా? భక్తి హీనుడు, తర్వాత అపవిత్రుడు, దుష్టుడు అంటే. ఇప్పుడు దుష్టుడైతే పారిపోతాడు, నీతిమంతులైతే, భక్తి గలవారైతే, భక్తిహీనత లేని వారైతే, పవిత్రత కలిగిన వారైతే ఎలా ఉంటారంట? ధైర్యంగా ఉండే కృప ప్రభు అనుగ్రహించును గాక. హల్లెలూయా. ఒకవేళ ఈరోజు వరకు భయపడుతూ భయపడుతూ భయపడుతున్న జీవితమేమో, ఇక మీదట భయము లేని ధైర్యము కలిగిన జీవితం ప్రభు అనుగ్రహించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. త్వరగా ముగిస్తా. యోహాను సువార్త మనం ఎనిమిదో అధ్యాయంలో మీరు చదవద్దులే, నేను చెప్పేది వినండి. అక్కడ అందరికీ ఆల్రెడీ పరిచయం అయిపోయింది, అందరూ ముద్ర వేశారు. పాప పాపం పాపం చేసే మనిషి, పాపం చేసే మనిషి, పాపం చేసే మనిషి, పాపంలోకి దించే మనిషి అని అందరూ అంటానే ఉన్నారు. ఆ మనిషి ఒక రోజున కనపడితే తరుముకుంటా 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 యేసుప్రభు దగ్గరికి వస్తే యేసుప్రభు అడుగుతా ఉన్నారు, యేసుప్రభు నువ్వు నీతిమంతుడు కదా, నువ్వు యథార్థవంతుడు కదా, ఇదిగో ఈమె పాపం చేయుచూ ఉండగా పట్టబడింది, ఈ మాకు మాకు మా మోషే ఉన్నాడే నేర్పించే ధర్మశాస్త్రం ప్రకారం ఈమె రాళ్లతో కొట్టి చంపాలి, ఇప్పుడు నువ్వేం చెప్తావు చెప్పు అని అంటే ఆయన ఏదో రాసుకుంటా ఉన్నాడు, వీళ్ళు బలవంతం చేస్తూ ఉంటే ఆయన అంటాడు, తలెత్తి మీలో పాపం చేయని వాడు ఉండడు ఉంటే రాయండి రాయండి అన్నారు. చేతిలో రాయిలున్నాయి, రాళ్ళున్నాయి, ఏమండి విసరలేకపోతా ఉన్నారు. చేతిలో రాళ్ళున్నాయి, తీసుకొచ్చారు, విసరలేకపోతుంది. దానికి కారణం ఏంటి తెలిసినా వాళ్ళలో ఉన్న భక్తిహీనత, వాళ్ళలో ఉన్న పాపం, వాళ్ళలో ఉన్న అపవిత్రత. అంటే ధైర్యముగా నిలబడే పరిస్థితి లేదనమాట. లే లేక వెళ్ళిపోతానే, ఒకరు వెంబడి ఒకరు ఒకరు వెంబడి అలా వెళ్ళిపోతానే ఉన్నారు. ప్రియమైన వాళ్ళరా, అర్థమవుతుందా? ఎవరు ధైర్యంగా ఉండేది అంటే భక్తిహీనత లేని వారు, తర్వాత ఏమండి అపవిత్రులు కాని వారు, అపవిత్రత లేనివారు ప్రియమైన. అందుకనే ప్రభు అంటాడు, రాతి గుండెను తొలగించి ఏం చేస్తాను? మాంసపు గుండె ఎవరికైతే ఉంటుందో వారి వ్యక్తిగత జీవితంలో భక్తిహీనత అనేది ఉండదు, తర్వాత అపవిత్రత అనేది ఉండదు. కాబట్టి ధైర్యముగా నిలుచుందురు గాక. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నిన్ను ధైర్యం విడిచిపోకుండును గాక. యేసు నామములో నీలో ఉన్న అధైర్యం తొలగిపోవును గాక. ధైర్యముగా ఉండగలిగే ఆ కృప నా ప్రభు నిత్యముగా అనుగ్రహించును గాక. మార్కు సువార్తమానం ఆరు ఇరవై చూడండి. ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడును మనుషుడగు పరిశుద్ధుడని పరిశుద్ధుడగు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుచు. బాగా గమనించండి, అక్కడ ఇద్దరు ఉన్నారు. యోహాను ఉన్నాడు, తర్వాత హేరోదు ఉన్నాడు. యోహానేమో నీతిమంతుడు, పరిశుద్ధుడు, ఆయనలో భక్తిహీనత లేదు, అపవిత్రత లేదు, పరిశుద్ధంగా బ్రతుకుతా ఉన్న వ్యక్తి. ఈ హేరోదు ఎవరు అంటే అతను భక్తిహీనుడు, తర్వాత అతనిలో అపవిత్రత చోటు చేసుకున్న వ్యక్తి. ఏమండి అతగాడికి ఇక మీకు డైరెక్ట్గా చెప్పాలంటే ఎవరినో తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. అలాంటి బ్రతుకు బ్రతుకుతా ఉన్న వ్యక్తి. అర్థమవుతుందా? ఒక రోజున యోహాను గద్దించాడు కూడా, హెచ్చరించాడు కూడా, బుద్ధి చెప్పాడు కూడా. అర్థమవుతుందా? అప్పటి నుంచి ఈ యోహాన్ అంటే భయపడతా ఉన్నాడు. యోహాన్ అంటే భయపడటమే కాకుండా అతన్ని కాపాడుతా ఉన్నాడు, కాపాడుతా ఉన్నాడు, కాపాడుతా ఉన్నాడు. అంటే ప్రియమైన వలన ఇప్పుడు అధికారం ఎవరి చేతుల్లో ఉంది? గట్టిగా చెప్పండి. శక్తి ఎవరి చేతుల్లో ఉంది? బలం ఎవరి చేతుల్లో ఉంది? అర్థమవుతుందా? అంత అధికారం కలిగిన వ్యక్తి అయినా, అంత బలం కలిగిన వ్యక్తి అయినా, ఏమంటే ఆయనకు సైన్యమే ఉన్నా, అన్నీ ఉన్నా భయపడతా ఉన్నాడు, భయపడతా ఉన్నాడు, భయపడతా ఉన్నాడు. యోహాను ఎవరు? నీతిమంతుడు, పరిశుద్ధంగా బ్రతుకుతున్న వ్యక్తి. ఏమంటే ఆయన శుభ్రమైన బట్టలు కూడా లేవు, చుట్టూరు తోలు దట్టి కట్టుకున్న వ్యక్తి. ఆ తర్వాత ఆయన తినే ఆహారం కూడా శుభ్రమైంది కాదు. మిడతలు తింటా ఉన్నాడు, ఆ తేనె తింటా ఉన్నాడు ఇల్లు కూర్చొని. అర్థమవుతుందా? ఎవరు ఎవరికి భయపడాలి? అర్థమవుతుందా? ఎవరు ఎవరికి భయపడాలి? హేరోదు రాజు, ఆయన రాజ్యాన్ని పరిపాలించే రాజు. ఆ రాజుకి ఆ రాజ్యములో ఉన్న వారు భయపడాలి. అయితే ఇప్పుడు రాజుగారే ఆ దేశంలో ఉన్న, ఆ రాజ్యములో ఉన్న సాధారణమైన మనిషికి భయపడతా ఉన్నాడు. సాధారణమైన మనిషికి భయపడుతున్నాడు. ఆయన ముందు నిలబడలేకపోతున్నాడు.
కారణం ఏంటి తెలిసినా? అపవిత్రత లేదు, భక్తిహీనత అతనిలో లేదు, పవిత్రంగా బ్రతుకుతా ఉన్నాడు. హల్లెలూయా. మాంసపు గుండె ప్రియమైన వలన అది ఎప్పుడైతే అనుగ్రహించబడుతుందో అప్పుడు మన వ్యక్తిగత జీవితం ధైర్యముగా నడిపించబడదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. అధైర్యం యేసు నామములో మనలో నుంచి తొలగిపోవును గాక, నిర్మూలమైపోవును గాక. నా దేవుడు ధైర్యముగా ముందుకు అడుగు వేయగలిగే ఆ కృప వెంబడి కృప ఈ సమయంలో ప్రతి ఒక్కరి మీద కుమ్మరించును గాక. యేసు నామములో అనుగ్రహించును గాక. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను. ఆ, మాంసపు గుండె అనుగ్రహిస్తే కలిగే ఆశీర్వాదాలు ఏంటి? ఆ, చెప్పండి గట్టిగా. కదిలింపబడిన జీవితం, స్థిరపరచబడిన జీవితం ప్రభు అనుగ్రహించును గాక. ఆ, రెండవది, దేవునిని విడిచిపోని జీవితం ప్రభు అనుగ్రహించును గాక. మూడవది చెప్పండి, ఆ? ధైర్యము కలిగి జీవించే ఆ జీవితం ప్రభు అనుగ్రహించును గాక. ఈ ఆశీర్వాదాలు ఒక్కొక్కరు అనుభవించగలిగిన ప్రభు కృప చూపును గాక. ఈ మాటలు ఒకరి గుండెలు నీరు కట్టి ఫలింపజేయును గాక.